హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. మనం ఇప్పుడు ఈ వీడియోలో అయోధ్య నుంచి మనకు అక్షింతలు వచ్చాయి కదండి, దాని గురించి చెప్పబోతున్నానండి. అయోధ్యలో భవ్య రామ మందిరంలో బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ వేడుకలను ప్రారంభించారు. అందులోని ప్రధాన ద్వారం వద్ద అక్షింతల పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో రాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠకు ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. ఈ క్రమంలోనే ఆలయంలో అక్షత పూజ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రాణప్రతిష్ఠ వేడుకలను ప్రారంభించారు. ఈ అక్షింతలను దేశవ్యాప్తంగా పంపిణీ చేసి ప్రజలను ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి రావాలని ఆహ్వానించినట్లు తెలిపారు. ఇందుకోసం 100 క్వింటాళ్ల బియ్యం, పసుపు, నెయ్యిని ఉపయోగించినట్లు తెలిపారు. విశ్వ హిందూ పరిషత్ సుమారు 250 మంది కార్యకర్తలు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వెళ్లి వీటిని పంపిణీ చేయనున్నారు. దేశంలోని ప్రతి ఇంటికి అక్షింతలను పంపిణీ చేసి ప్రాణప్రతిష్ఠకు రావాలని ఆహ్వానిస్తున్నారు. రామజన్మభూమి ప్రాంతంలో ప్రధాన ద్వారం వద్ద పూజలు నిర్వహించిన తర్వాత కార్యకర్తలకి అక్షత కలశాలను అందజేశారు. మనం అయోధ్య అక్షింతలు అందరి ఇళ్ళకి చేరాయి కదండి. ఆ అక్షింతలను ఏం చేయాలి ఏంటి అనే దాని గురించి నేను ఇప్పుడు చెప్పబోతున్నానండి. ప్రతి ఒక్క ఇంటికి అక్షింతలు వచ్చాయండి. అక్షింతలను ఎలా చేయాలి ఏం చేయాలి అనేది ఇప్పుడు నేను చెప్తానండి. అక్షింతలు ఇంటికి ఇచ్చిన తర్వాత వాటిని వృద్ధి చేసుకొని దేవుని పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. వృద్ధి చేసుకోవడం అంటే మన ఇంట్లో తయారు చేసుకున్న అక్షింతలను అయోధ్య నుంచి వచ్చిన వాటిని కలపడమే. 22 జనవరి 2024 రోజున అయోధ్యలో శ్రీ బాలరాముల వారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో ఇంటిల్లిపాది ఇల్లు కడుక్కోవడం, స్నానాలు ముగించుకుని గ్రామంలోని దేవాలయానికి ఇంటిల్లిపాది చేరుకొని పూజలు ముగించుకొని అక్షింతలను ఎలా ఉపయోగించుకోవాలి అని అంటే వ్యక్తిగతంగా నెత్తిన ధరించడం, పిల్లలను చిన్నవారిని దీవించడం, భర్త ఆశీస్సులు దీవెనలు తీసుకోవడం, బీరువాలో పెట్టుకోవడం, మనం బీరువాలో కూడా పెట్టుకోవచ్చండి. పిల్లల పుట్టినరోజున, పెళ్లి, ఇతర శుభకార్యాల్లో అక్షింతలతో దీవించడం, ఎవరైనా ఆశీర్వాదం కోసం వచ్చినప్పుడు వినియోగించడం, పెళ్లి రోజు శుభకార్యాలు, ఉద్యోగ ప్రమోషన్లు అలాంటి వాటి కోసం కూడా మనం ఈ అక్షింతలను ఉపయోగించుకోవచ్చండి. అదే కాకుండా మనము ఆ రోజు సాయంత్రం నీట్గా ఇల్లు అవన్నీ తుడిచేసుకొని, దేవుడి మందిరం కూడా తుడిచేసుకొని ఆ రోజు మనం 5 దీపాలు వెలిగించాలంటే 5 దీపాలు వచ్చేసరికి దేవుడి రూమ్లో 2 దీపాలు, బయట వాకిలి ముందు మన ఇంటి వాకిలి ఉంటుంది కదండి, గడప దగ్గర 2 దీపాలు, తులసమ్మ దగ్గర ఒక దీపం వెలిగించాలండి. అలా 5 దీపాలు వెలిగించాలి. అదేవిధంగా మనం వెలిగించేటప్పుడు 108 సార్లు శ్రీరామ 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 జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ అనుకుంటా 108 సార్లు జపం చేసుకుంటూ మనము ఈ దీపాలను వెలిగించాలండి. చాలా మంచి జరుగుతుందండి. తప్పకుండా 108 సార్లు జపించండి. ఎన్నిసార్లు జపించినా మనకు మంచి జరుగుతుందండి. ధన్యవాదాలు. Thank you.